Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు ఇవాల్టి trending film Tillu Square director Mallik Ram మన ముందున్నారు. ఈరోజు ఆ సినిమా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు టిల్లు స్క్వేర్ గురించి మాట్లాడుకుంటున్నారు. కారణం ఏంటంటే మొత్తం భారతీయ చిత్రసీమలోనే ఇవాళ అత్యధిక కలెక్షన్స్ తీసుకొస్తున్న సినిమా ఏదంటే టిల్లు స్క్వేర్. సో ఇది ఆల్రెడీ దీని ఒరిజినల్ ఫిలిం రెండేళ్ల క్రితం వచ్చింది. ఇప్పుడు దానికి డబల్ కాదు, ఇంకా ట్రిపుల్ రేంజ్లో కలెక్షన్స్ను అందుకోవడానికి ముందుకు దూసుకు వెళుతూ ఉంది. సో ఒక సీక్వెల్ని హ్యాండిల్ చేయటం అనేది చిన్న విషయం కాదు. ఎంతో ఒత్తిడి తన మనసు మీద ఉన్నప్పటికీ కూడా యాక్చువల్గా తను ఒరిజినల్ డైరెక్టర్ కాకపోయినా సీక్వెల్ని తీస్తూ ఒరిజినల్కి మించినటువంటి క్వాలిటీ తోటి కానివ్వండి, అలాగే దానికి మించినటువంటి ఎంటర్టైన్మెంట్తో కానీ మనం ముందుకు తీసుకురావాలి. ఆ బాధ్యతను సక్రమంగా సమర్థవంతంగా నిర్వర్తించాడనే పేరు తెచ్చుకున్నటువంటి Mallik Ram. So hi Mallik Ram గారు, నమస్తే.
హలో అండి, నమస్తే.
సో చాలా సంతోషం, కంగ్రాచులేషన్స్ ఫస్ట్ మీకు.
Thank you అండి, thank you, <laughs> thank you,
ఒక మంచి అంటే ప్రేక్షకులకి కొన్ని రోజులుగా చాలా ఆకలితో ఉన్నారు ఎంటర్టైన్మెంట్ కోసం, మంచి ఎంటర్టైన్మెంట్ కోసం అని. అంటే ఇక్కడ నేను మంచి ఎంటర్టైన్మెంట్ అంటే అది వేరే ఇది కాదు, అంటే ఏదైతే మనం కనుక సినిమా థియేటర్లోకి వచ్చి మనల్ని మనం పూర్తిగా మర్చిపోయి వేరే లోకంలో ఉండి, సో మనమే అందులోని ప్రొటాగనిస్ట్తో పాటు మనం కూడా ప్రయాణం చేస్తూ మనం సహానుభూతి చెందుతూ ఆ పాత్రతోటి ఆ పాత్ర మనమే అనుకుంటూ సో ఉండే ఏదైతే ఒక పాత్ర మనల్ని అలా మైమర్పింప చేస్తుందో అలాంటి ఒక పాత్రను మీరు తెర మీద చాలా సమర్థవంతంగా కంటిన్యూ చేశారు అది. సో అందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్.
thank you.
So ఎలా ఫీల్ అవుతున్నారు, మీకు ఫీడ్బ్యాక్ ఎలా వచ్చింది? ఎందుకంటే నేను ముందే మీకు తెలుసు ఆల్రెడీ దాని మీద ఉండే ఒత్తిడి సీక్వెల్ మీద, పైగా ఏంటంటే మీది కాదు ఇది, సో ఒరిజినల్ డైరెక్టర్ యాక్చువల్ వేరే విమల్. సో ఎలా అనిపిస్తుంది మీకు సినిమా రిలీజ్ తర్వాత వచ్చేటువంటి ఈ ఫీడ్బ్యాక్ తోటి, అన్ని చోట్ల నుంచి వస్తున్నటువంటి ఈ అప్లాస్ తోటి?
వెరీ వెరీ హ్యాపీ అండి, extremely happy with the result. రెండేళ్ళు పెట్టిన శ్రమ అంతా it's paid off like this. అందరూ పెడతారండి, it's not like any other ఫిల్మ్కి effort ఉండదు అని కాదు, కానీ సంహౌ దీనికి దీని మీద మేము పెట్టిన effort was something very different అండి. ఎంత ఎన్ని గంటలు మేము స్క్రిప్ట్ మీద కూర్చున్నాం అన్నది we have an idea. ఒక నార్మల్ ఫిల్మ్కి ఎంత పనిచేస్తే దానికి టెన్ టైమ్స్ ఎక్కువ పనిచేసామండి ఈ మూవీకి. నేను నేను నా ఫిలిమ్స్తో కంపేర్ చేసుకున్నా కూడా, సిద్ధు ప్రీవియస్ ఫిలిమ్స్తో తను కంపేర్ చేసుకున్నా కూడా, this is the most of more heart went into the ఈ కథకి రాయటానికి కానీ, స్క్రీన్ ప్లే రాయటానికి కానీ, డైలాగ్స్ రాయటానికి కానీ, షూట్ చేయడానికి కానీ, అన్ని విధాలుగాను లో lot of energy went into it and lot of చాలా బ్లడ్ అండ్ స్వెట్ వెళ్ళిందండి ఈ సినిమాలోకి. అండ్ ఎంత పెద్ద విజయం చేసినందుకు I'm so indebted to the Telugu audience and extremely happy అండి జరిగిన వచ్చిన రిజల్ట్కి.
అదే నేను మీ ప్రీవియస్ ఫిలిమ్స్ అద్భుతం చూశాను, నరుడా డోనరుడా చూశాను. సో సంభవం అంటే అంటే పెళ్లిగోల ఇది మిస్ అయ్యాను కానీ, బట్ మీలో అంటే ఇంత ఎంటర్టైన్మెంట్ తీయటానికి ప్రధానంగా ఏంటంటే ఇది క్యారెక్టర్ బేస్డ్ ఫిల్మ్.
అవును అవును,
టిల్లు అనే క్యారెక్టరు, ఆ డీజే టిల్లు అనేది మనం ఒరిజినల్లో ఎంత ఇదిగా చేసామో మళ్ళీ దాన్ని యాక్చువల్గా మీరు చూస్తే సేమ్ అది ఏ ప్యాటర్న్లో అయితే ఆ సినిమా వెళ్ళిందో ఇది దాదాపు అదే ప్యాటర్న్లో వెళ్ళిన సినిమా.
చాలా ఇంట్రెస్టింగ్ క్యారెక్టరైజేషన్. అవును,
కొన్ని డైలాగ్స్ కూడా కొన్ని రిపిటేషన్స్ అనిపిస్తూ ఉంటాయి, కొన్ని సీన్స్ రిపిటేషన్స్ ఉంటాయి. సో ఇది ఒక ఛాలెంజ్ మామూలుగా. కానీ ఇది మీకు అనిపించలేదా, ఇది మనం ఏదైనా ఏమాత్రం కొంచెం సేమ్ అదే సినిమా తీశాడు, కాదే ఆ హీరోయిన్ మారింది, మిగతా క్యారెక్టర్ అంతా కూడా అలాగే ఉంది అనే థాట్ ఎప్పుడన్నా అనిపించేదా మీకు అట్లా? కొంచెం కొంచెం రిస్క్ తీసుకుని
లేదండి, ఎందుకంటే కథ కంప్లీట్గా వేరు కాబట్టి మీకు ఎన్ని రిఫరెన్సెస్ ఉన్నా, పార్ట్ వన్కి ఎంత రిఫరెన్సెస్ ఉన్నా కూడా మీకు మీకు కథ చూసుకుంటే అసలు వేరే కదండి ఎంటైర్లీ.
ఓకే.
అంటే అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, బీయింగ్ రా ఏజెంట్ అన్నది వేరు, అండ్ మిషన్ అని ఒకటి ఉంది, టిల్లు ఏజెంట్ అవుతున్నాడు, వాడు ఒక డాన్ ఉన్నాడు, ఆయన్ని చంపాలి, ఎలా చంపాలి, లడ్డు పెట్టి చంపాలి, ఇవన్నీ కొత్త ఐడియాలండి.
అవును అవును
ఇవన్నీ హీరోయిన్ వీడి లైఫ్లోకి వచ్చి వీడిని ఒక హార్ట్ బ్రేక్ ఇచ్చిందన్న ఒక్క థీమ్ తప్ప మేము ఏది ఫస్ట్ పార్ట్ నుంచి తీసుకోలేదండి. డైలాగ్స్ కొన్ని రెఫరెన్సెస్ తీసుకున్నాం, ఎందుకంటే అంత సెలబ్రేట్ చేశారు ఆ వన్ లైనర్స్ని.
అవును
సో వాటిని మళ్ళీ గుర్తు చేద్దాం అన్న ఉద్దేశంలో వచ్చినాయి. కానీ this is an original, entirely original script అండి. ఎంటైర్గా పార్ట్ వన్కి పార్ట్ టూకి there are very striking difference. మీరు సినిమా చూస్తేనే you will get to know that.
అదే దానికి కొనసాగింపు అన్నట్టుగానే మీరు తీసుకొచ్చారు.
అవును ఉంటుంది. అవును అవును
అది మీరు అన్నట్టు ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఆ అమ్మాయి ఒక ఏజెంట్ అనేది ఆ ఇంటర్వెల్ బ్యాంగ్లో ఆ అమ్మాయి ఒక చంద్రముఖి అని అంటాను అనుకొని ఆ హీరో ఫీల్ అవటం ఇదంతా కూడా
అవును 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 ఈరోజు చంద్రముఖి అంటాం, పూర్తి చంద్రముఖిలా మారిన గంగను చూడు అంటే నిన్నటిదాకా గంగ, నిన్న నిన్నటిదాకా గంగ, ఈరోజు చంద్రముఖి అమ్మాయి.
చంద్ర గంగను చూడను చంద్రముఖి అలా రెఫరెన్స్లు చేయటం అనేది అది బాగా వర్కౌట్ అయింది మీకు.
ఆ రెఫరెన్స్లు చేయటం అవునండి.
సో అసలు అంటే ఈ సినిమాకి డైరెక్టర్గా రావటంలో ఆ క్రెడిట్ మీరు ఎవరికి ఇస్తారు, మిమ్మల్ని తీసుకున్నటువంటి?
అంటే యాక్చువల్లీ నేను సిద్ధు వేరే సినిమా చేద్దామని ఉద్దేశంలో స్టార్ట్ అయిందండి మా ఇద్దరి journey. Still till D J Tillu release అవ్వక ముందే ఒక ఫిలిం చేద్దామని కూర్చొని అనుకున్నాము, ఫైనలైజ్ చేసుకున్నాము కదా చేద్దాం అనేసి డీజే టిల్లు రిలీజ్ అయింది.
ఓకే ఓకే
అండ్ సిద్ధు ఎలాగో మనం అది చేద్దాం అనుకున్నాం కదా.
ఎప్పుడు పాండమిక్ టైమ్ ముందే అనుకున్నారా? లేకపోతే?
డీజే టిల్లుకి రిలీజ్కి ముందండి, డీజే టిల్లుకి ఒక టూ మంత్స్ ఎంతో రిలీజ్ ముందు మేము కలిసాం.
ఓకే. టు ఓకే.
కలిసి ఒక కథ అనుకున్నాము, దాన్ని ఒక వన్ వీక్ టెన్ డేస్ కూర్చొని ఇది కథ అని అనుకొని ఫిక్స్ చేసేసుకొని క్లైమాక్స్ కొంచెం ఇబ్బంది కష్టపడ్డాం క్లైమాక్స్ మీద.
హ్మ్.
ఒక మూడు రోజులు ఎంతో కూర్చొని డిస్కషన్ చేసి క్లైమాక్స్ కూడా లాక్ చేసేసాం.
హ్మ్.
బాగుంది కదా, ఇది చెయ్యొచ్చు సిద్ధు, నీకు కూడా బాగుంటుంది కదా, నాకు కూడా ఇలాంటి సింపుల్ కథ చేయాలని ఉంది అన్న ఉద్దేశంలో we went forward. ఇలా టిల్లు రిలీజ్ ఇంత పెద్ద కల్ట్ హిట్ అయింది, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత పెద్ద హిట్ అవుతుందని.
అదే.
సిద్ధు అన్నాడు టిల్లు టిల్లు స్క్వేర్ అంటున్నాడు వంశన్న, do you want to take that up అంటే, అంటే మన కథ ఫస్ట్ ఏంటి అన్నది ఫిక్స్ అయిన తర్వాత నేను కమిట్ అయితే బాగుంటుందేమో, let's sit and talk about the story అంటే, అప్పుడు what if Tillu ఒక మిషన్కి వెళ్ళాలి, దేశాన్ని కాపాడాలి టిల్లు గాడు, అండ్ అది కూడా కాపాడడం అంటే వాడికి ఇష్టం లేకుండా కాపాడాలి, వాడికి ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వెళ్ళను రా బాబు అంటే నువ్వు వెళ్ళాలి, నువ్వు చెయ్యాలి అంటుంటే టిల్లు గాడు ఏం చేస్తాడు, బలవంతంగా నువ్వు నీకు దేశభక్తి లేదని లేదన్నాడు, నీకు దేశభక్తి ఉండాలి నీలో అంటే, నాకు దేశభక్తి లేదు బాస్, నాకు ఆధార్ కార్డే లేదు నాకు అని అంటున్న టిల్లుకి ఒక మిషన్ చేయాల్సిన అవసరం అసలు ఆ సిచ్యువేషన్నే మాకు చాలా నవ్వు అనిపించింది, హిలేరియస్గా అనిపించింది.
బల బలవంతంగా వెళ్తుంది. ఓకే.
టిల్లుని అందులో పెడితే బాగుంటుంది అని, ఏజెంట్ టిల్లు.
ఓకే. ఇది అంటే ఈ ఈ ఐడియా ఎవరిది?
ఈ ఐడియా మేము ఇద్దరం ఫోన్లో అనుకున్నామండి, నేను సిద్ధు we thought ఒకవేళ ఏజెంట్ అయితే ఏంటి అన్న టిల్లు ఒక ఏజెంట్ అయితే ఏంటి, ఒక మిషన్కి వెళ్ళాల్సిన అవసరం వస్తుందంటే
ఓకే. ఆ! అంటే ఆల్రెడీ అప్పుడు తెలుగులో ఆల్రెడీ ఏజెంట్ సినిమాలు కొన్ని రావటం.
కొన్ని రావటం అంటే మనకి జనాలకు ఆల్రెడీ ఎక్స్పోజర్ ఉంది, అది కొత్త వరల్డ్ కూడా కాదు.
అదే.
అంటే శే శేషాదేవి గారు చేయటం కానీ ఏజెంట్ అన్న ప్రపంచం, నవీన్ పోలిశెట్టి నవీన్ పోలిశెట్టి ఏదండి ఏజెన్సీ, అది డిటెక్టివ్ అతను అందులో, ఇది స్పై కాబట్టి స్పై యూనివర్స్ కదా ఇది.
హ్మ్. నవీన్ చేశాడు. నవీన్ పోలిశెట్టి. అదే ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ. ఆ! డిటెక్టివ్. అవును. స్పై ఇది. అవును. హ్మ్. హ్మ్.
సో ఆ ఆ ఐడియా ఉంది వాళ్ళకి, అంటే ఒక ఏజెంట్ అంటే ఏంటి, ఒక రా ఏజెంట్ ఏంటి, ఇవన్నీ ఐడియాలు ఉన్నాయి వాళ్ళకి. ఒక అండర్ కవర్ మిషన్స్ చేస్తారు, ఇలాంటివన్నీ తెలుసు.
మిషన్.
సో ఇవన్నీ తెలుసు కాబట్టి ఇది చేయొచ్చు మనం, right, this is the right time to do. ఇది చాలా పాపులర్ అండి జానరా యాక్చువల్గా. ఇప్పుడు మేము చేసిన జానరా హాలీవుడ్లో చాలా పాపులర్ జానరా ఇది.
అదే. హ్మ్.
ఒక చాలా సీరియస్ జానరాని కామెడీగా చూపించడం అనేది చాలా పాపులర్ జానరా, చాలా చాలా పెద్ద కమెడియన్ కామెడీ స్టార్స్ చేశారు హాలీవుడ్లో.
అదే. హ్మ్. ఓకే.
అది ఇక్కడ చేద్దాం. ఫస్ట్ పార్ట్ కూడా కొత్త కొత్తగానే ఉంటుంది, క్రైమ్ కామెడీ లేదండి.
అంటే ఏదైనా తీసుకున్నారా? రిఫరెన్స్ ఏమైనా తీసుకున్నారా అక్కడ ఫిల్మ్‌లేమని?
We just know that
హ్మ్.
అంటే అలాంటి అలాంటి సినిమాలు ఉన్నాయి, we know films like that.
హ్మ్. అదే. అవును.
Kevin Hart చేశాడు, ఆడమ్ శాండ్లర్ చేశాడు, lot of actors have done that in Hollywood.
అదే. హ్మ్.
So దాన్ని మనం ఇక్కడ చేయొచ్చు కదా, ఇప్పుడు చేయ చేయని జానరా కదా అని చెప్పి ఇక్కడ చేద్దాం అనుకున్నాం. ఫస్ట్ టైం కూడా, ఫస్ట్ పార్ట్ కూడా మీరు చూస్తే అది it's different genre, ఎప్పుడు మన తెలుగు దాంట్లో లేదు.
అవును.
ఆ కొత్తదనమే వర్కౌట్ అవుతుందండి ఆడియన్స్. ఎప్పుడు మనం రిస్క్ చేసి ఒక కొత్త టైప్ ఆఫ్ స్టోరీ టెల్లింగ్ చెప్దాం అనుకున్నప్పుడల్లా ప్రతిసారి కరెక్ట్గా చెప్తే మనం ఐడియాని కరెక్ట్గా తీయగలిగి ఆడియన్స్కి చూపిస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి.
ఓకే.
ఆ ధైర్యంతోనే we we chose this genre అండి. యా,
అంటే మీరప్పుడు అనుకోలేదా? కొంచెం ఫీల్ అవ్వలేదా? ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒక స్క్రిప్ట్ రెడీ చేసి పెట్టుకున్నారు. దాన్ని పక్కన పెట్టేసి కంప్లీట్‌గా.
లేదండి అసలు, అంటే ఇంత సక్సెస్ వచ్చిన తర్వాత అసలు అంటే ఆ ఎక్సైట్మెంట్లో మేము చాలా రోజులు అది ట్రావెల్ అయ్యామండి.
అంటే ఇప్పుడొచ్చింది. ఓకే. ఏది 'టిల్లు' హిట్ అయిన తర్వాత digital
నేను సిద్ధు Tillu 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 square Tillu స్క్వేర్కి అప్పుడు పేరు పెట్టలేదు,
హ్మ్. ఏది?
ఏజెంట్ టిల్లు అని అనుకున్నాం అప్పుడు. ఏజెంట్ టిల్లు అని అనుకొని ఆ టైంలో అసలు ప్రతిరోజు నవ్వుకుంటూ నవ్వుకుంటూ రాస్తున్నప్పుడు ఆ కథ గురించి మళ్ళీ ప్రస్తావన రాలేదు ఇంకెప్పుడు.
ఓకే. ఆ స్క్రిప్ట్ టైంలోనా? ఆ!
అంటే వచ్చి ఉంటుంది ఆ కథ ఏం చేద్దాం అని అనుకున్నాం కానీ చూద్దాం లేదు ఫస్ట్ అయిపోని అన్న దాంట్లోనే ఉన్నాం అప్పుడు.
ఓకే. ఓకే.